చెప్పే సూత్రమేమో రాజకీయాల్లో శాశ్వత మిత్తరు శాశ్వత మిత్రులు అందరికి లేని సూత్రాలు ఒక మహేష్ కే వర్తిస్తాయా నిస్వార్థంగా నిజాయితీగా జనసేన పార్టీలు పనిచేస్తే మాకేం లభించింది విజయ గారు ఏం లభించింది గోధుమ మహేష్ మన వేరే జెండాను పట్టుకుంటే చేయి నరికి మంది మొన్న మీరు కామెంట్ చేస్తారు వేరే జెండా పట్టుకోబోతున్నారా మంచి ప్రశ్న అడిగి మంచి ప్రశ్న అడిగి రాజధానిలో రాజధానిలో ఇందాకే చెప్పా మీరు ఆ మాట మళ్ళీ చెప్తా జనసేనని రాజధానిలో నేను బతికిచ్చా పవన్ కళ్యాణ్ గారు నన్ను చంపేశా రాబోయే రోజుల్లో నాది రాజకీయ పునర్జన్మి నా ఇష్టం వచ్చిన జెండా మొన్న అలా చెప్పలేదు కదండి మొన్న వేరే జెండా పట్టుకుంటే కొబ్బరి బండలు గతతో అడిగేమన్నా అదే చెప్పే ఇప్పుడు రాజకీయాల్లో మమ్మల్ని చంపేసిన తర్వాత పునర్జన్మలో మాకు నచ్చిన పని చేస్తాం